Hello viewers, నమస్తే అందరికీ. Welcome back to my channel. One more mini వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి bringaraj. ఈ bringaraj అంటే తెలియని వారైతే ఎవ్వరూ ఉండరు. ఇంగ్లీష్లో bringaraj అని అంటారు, తెలుగులో అయితే గుంటగలగర ఆకు అని అంటారు. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. హెయిర్ ఫాల్ సమస్య అధికంగా ఉన్న వాళ్ళైతే ఈ bringarajని ఆయిల్లో యాడ్ చేసుకోవడం వల్లనైతే మన సమస్య చాలా వరకు అయితే తగ్గుతుంది. ఈ bringaraj అనేది మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది. సిటీలో అయితే చాలా తక్కువగానే దొరుకుతుంది, ఊర్లలో అయితే ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. ఈ bringaraj ఆయిల్ని మనం యూజ్ చేయడం వల్ల మనకు జుట్టు కూడా నల్లగా అవుతుంది. అండ్ వైట్ హెయిర్ సమస్య ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇది ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు ఫుల్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. And thanks for watching friends. ఈ వీడియో వలన మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు ఈ వీడియోని తప్పకుండా వాచ్ చేసి దీనికి ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మీరు వాడి చూడండి, తప్పకుండా బాగుంటుంది friends. Thank you friends, bye.